ఈ బ్రహ్మాండమైన భారీ బహిరంగ సభ మరి లక్షలాది మందిగా దాదాపు 20 లక్షల మంది ప్రజలు మరి ఆ సభ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు రాష్ట్రం మొత్తం కూడా మరి అదేవిధంగా దేశం మొత్తం కూడా మరి గులాబీ సభ కోసం ఎదురు చూస్తూ ఉన్నది. 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి, సంక్షేమ పథకాలు, ఆనాడు నీళ్లు, నిధులు, నియామకాలు ట్యాగ్లైన్తో ఏర్పడిన తెలంగాణ, త్యాగాల మీద ఏర్పడిన తెలంగాణను మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పచ్చగా 10 ఏళ్ల కాలం పాటు కరెంటు కానీ, తర్వాత వ్యవసాయానికి నీళ్లు ఇవ్వడం కానీ, తర్వాత రైతులకు పెట్టుబడి కానీ, సంక్షేమ పథకాలు కానీ, పెన్షన్లు కానీ మరి అన్ని రకాలు కూడా ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి ఆనాడు కేసీఆర్ గారి పాలనలో. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో 10 అంటే 16 నెలల్లోనే ఇవాళ రాష్ట్రంలో రైతులను కానీ ప్రజలను కానీ అరిగోసలు పెట్టిస్తూనే ఉన్నది. ఏ ఒక్క పథకం వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయడం లేదు. మరి ఆ రోజు పథకాలు ఇచ్చి మరి ఈరోజు రైతులను నట్టేట ముంచుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఉన్నది. మరి ఈ రాష్ట్రము ఏదైనా ఉందంటే, ఏదైనా సాధించాలంటే అది కేసీఆర్ గారి నాయకత్వమే. మరి కేసీఆర్ గారి నాయకత్వంలోనే రాష్ట్రం బాగుపడుతుంది. మరి కేసీఆర్ గారే రావాలి, మళ్ళీ కారే రావాలని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కాబట్టి అందుకోసమనే చలో వరంగల్ పోస్టర్ ఆవిష్కరించి మరి పెద్ద ఎత్తున కూడా మా నియోజకవర్గంలో, అలంపూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి కూడా గులాబీ దండులు ఖచ్చితంగా స్వచ్ఛందంగా తరలే విధంగా మరి ఇవాళ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు 27న జరిగే ఎల్కతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభ పెద్ద ఎత్తున కూడా సక్సెస్ అయ్యే విధంగా కూడా ప్రజలందరూ కూడా అందరూ కూడా ఉత్సాహంతో రెట్టింపుతో మరి ఇవాళ ప్రచారం చేస్తూ మండలంలో కానీ, తర్వాత తాలూకాలో కానీ, జిల్లాలో కానీ పెద్ద ఎత్తున కూడా కదలడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం.